మేము ఫార్మాసిటీ ఎత్తేస్తా అని చెప్పావు కదా, మరి పదిహేను రోజులలో ఫార్మాసిటీ ఎందుకు మళ్ళీ ఉంటదని చెప్పాడో చెప్పాలి. పదిహేను రోజుల్లో వచ్చినటువంటి మతలబేందో తేలాలి. ఫార్మాసిటీ తీసేస్తామని చెప్పినటువంటి వ్యక్తి మరి ఫార్మా కంపెనీలు అందరూ కూడా వచ్చి కలవగానే మళ్ళీ ఫార్మాసిటీ అక్కడే కొనసాగుతుందని చెప్పడానికి మతలబేందో చెప్పాలి. ఇంత తొందరగా యూటర్న్ ఎందుకు వెళ్ళాడు? ఈ రోజు అక్కడ ప్రజలందరూ కూడా ఫార్మాసిటీ ఎత్తేస్తారని చెప్తే ఊరూరా రైతులు కేరింతలు వేస్తూ పండుగ చేసుకున్నారు ముఖ్యమంత్రి ప్రకటన చూసి. ఎందుకంటే మా బతుకుల్లో ఈ కాలుష్య కోరల నుంచి రక్షిస్తున్నదే అనుకున్నారు. మళ్ళీ మొన్న ప్రకటన రాగానే రైతులందరూ ఈరోజు మళ్ళీ తీవ్రమైనటువంటి ఆవేదనతో గురవుతున్నారు. కానీ ఈ యొక్క పదిహేను రోజుల్లో ఎందుకు యూటర్న్ తీసుకుంది ప్రభుత్వం చెప్పాలి. ఫార్మాసిటీ నెల రోజులు గడవక ముందే ఈ రకంగా ఎందుకు యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది? ఫార్మా కంపెనీల లాబీకి భయపడ్డారా, లొంగిపోయారా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైనటువంటి ఆరోపణలతో భారతీయ జనతా పార్టీ నోరు మూయించాలనుకుంటే మరింత తిరగబడతామే తప్ప తగ్గే ప్రసక్తి లేదు. telangana లో మేము ఇప్పుడు అధికారంలో లేము. కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాల పాటు అధికారంలో ఉంది. అవినీతికి పాల్పడింది, అక్రమాలకు పాల్పడింది, దుర్మార్గం చేసింది, ప్రజలను దోపిడీ చేసింది, ప్రజలను మోసం చేసింది. ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. దొంగ గాని గజ దొంగ గాని telangana లో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. వారిద్దరూ తోడు దొంగలు, వారిద్దరు గజ దొంగలు. వాళ్ళు కావచ్చు, మీరు కలిసి పరిపాలన చేశారు. మేము దొంగలము కాము, గజ దొంగలం కాము, మేము మీ పాలిట యముండ్లమని చెప్పి మనం చేస్తా ఉన్నాం.